నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఈ ఒక్క దీపాన్ని మీరు వెలిగించి చూడండి ఫ్రెండ్స్. ఎందుకోసము అనంటే మీరు ఏదైనా సరే ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు కావాలి అని అన్నా ఆ డబ్బులు అనేవి టైంకి మీకు అందాలి అని అంటే కనుక ఇలాంటి ఒక దీపాన్ని మీరు వెలిగించి చూడండి. అంతేకాకుండా భూములు అమ్ముడుపోవాలన్నా, ఆ భూమి అమ్మి మీరు ఇల్లు కట్టుకోవాలన్నా, లేదంటే ఆ భూమి అమ్మడం వల్ల మీరు ఏదైనా కూతురు పెళ్ళి కానీ కొడుకుల పెళ్ళి కానీ చేయాలి అని అనుకున్నా, తాకట్లో ఉన్న బంగారం విడిపించుకోవాలి అని అన్నా కూడా ఇలాంటి ఒక దీపాన్ని ఇంట్లో వెలిగించడం వల్ల మహా అద్భుతం అనేది జరుగుతుందండి. ఇంకా ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అని అంటే మీరు మామూలుగా వెలిగించే రోజు వెలిగించే దీపంలో అయినా సరే ఇలా చేయొచ్చు, లేదంటే కనుక ప్రమిదతో అయినా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇంకా 5 ఒత్తులను కలిపి ఒక్క ఒత్తుగా వేసి కొబ్బరి నూనెతో దీపాన్ని రోజు కూడా ఉదయం పూట సాయంత్రం 6 గంటల లోపు దీపాన్ని వెలిగించి చూడండి. ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉన్నాయి, ఇంకా కూడా తీరలేదు అని అనుకున్న వాళ్ళు, నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నానండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నిజంగా అండి, ఫోన్ ద్వారా మీ ఫోటో చూసి మీకు సమాధానాన్ని చెప్పగలిగే శక్తి ఈ గురువు గారికి ఉందండి. ఒకసారి నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఈ నెంబర్కి ఆయనకి ఫోన్ చేసి చూడండి. 9347293375. స్త్రీ పురుష వశీకరణ సమస్యల నుంచి భార్యాభర్త సమస్యల వరకు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక నేను ఈ వీడియో లింక్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో లోగోకి కింద ఇస్తున్నానండి. యారో మార్క్ని క్లిక్ చేస్తే పూర్తిగా వీడియోని చూడగలుగుతారు.